అవ్వ.
ఇది నేను చెప్పిన నాకు నీకు తొమ్మిది రోజులు తిరగను.
తొమ్మిది రోజులు ఏ వారం అవ్వ?
అమ్మా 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 అంటుంటావు.
కాలేజీకి కానీ పోదవ్వ. అవునవ్వ.
ఇది గ్రహ పోతుందా?
కాలేజీకి కానీ పో.
ఇప్పుడు దండ పెట్టుకుంటే బాగైంది.
ఏమైంది బాబు?
అప్పుడు గడ్డలు కట్టింది, దండ పెట్టుకుంటే బాగైంది. సీటు కావాలని అనుకుంటే సీటు వచ్చింది. ఇప్పుడు కూతురికి జాబ్ వస్తుంది అని చెప్పినావు, నెల అవుతుంది వచ్చి జాబ్ వచ్చింది, వచ్చింది జాబ్ వచ్చింది.
వచ్చిందా? అబద్ధం మాటేదా?
మాట తీసుకుని వచ్చింది, నువ్వు చెప్పినావు నాకు ఇచ్చింది, జాబ్ వచ్చింది.
నమ్మచ్చు మాట.
వానికి అంతగా చదువు రాకుండా అట్ట ఇట్టా ఉన్నది, కష్టపడుతున్నాడు. వానికి సీటు కావాలనుకున్నాడు. వాడు ఎంచుకుంటే ముప్పై మూడు మార్కులు ఎన్నో వచ్చినాయి కీ వస్తాయి ఎంసెట్లో. కానీ వాడు నువ్వు ఒక ఏడు మార్కులు అట్టా ఇట్టా వేసి పాస్ చేయించి వానికి సీట్ ఇప్పించినావు. అది ఇంకా అమ్మాయిని వాళ్ళ అదే ఆ పాపని ఇప్పుడు ఉద్యోగం వచ్చిందంట. అది నిన్న తెలిసిందంట ఉద్యోగం వచ్చిందని తెలుస్తానే ఇంక ఈరోజు వచ్చింది.
నేను తెలుస్తానే ఈరోజు వచ్చిన స్వామి.
అబద్ధం మాటదా? నీ కొడుకు నీ కూతురు దేవత అబద్ధం మాటిచ్చిన ఇప్పుడు మాట చెల్లించుకున్నాను.
మా మా మాట
చెల్లించుకున్నా.
నేను మాట చెల్లించుకున్నా. లే మాట చెల్లించుకున్నాను. మాట చెల్లించుకున్నా కాదు, నా మాట అని తెలుసు, ఇది దానికి చరిత్ర అని తెలుసు.
ఉమ్.
ఎప్పుడు ఏం జరిగింది నాకు ఇలా ఈ చరిత్రలో ఇలా ఎవరునే చరిత్ర నాకు తెలుసు. అమ్మ నాకు
నీ అరచేతిలో ఉంటది అంతా, మాది కూడా నీ దగ్గరే ఉంటది.
ఇది దెంగేకుంటా పైకి వచ్చింది జావు, ఇంకొకరు రావా ఇద్దరు
ఇంకా ఇంకా చిన్నపిల్లోడు చదువు ఏమైనా సరిగ్గా పెట్టలే.
నీకు జావులు తేనంత వరకు నీకేం చేయాలరా? నీకేం చేయాలి?
నాకు ఇప్పుడు డెబ్బై వేలు వస్తాయి.
కానీ చిన్న పెద్దక్కకి
పెద్దక్కకి ఇరవై నాలుగు వేలు వస్తాయి.
ఇంకొకరికి
చిన్నక్కకి ముప్పై మూడు వేలు వస్తాయి. ముప్పై మూడు వేలు వస్తాయి.
అందరు జాబ్ అందరు చేసేసు.
అందరికీ చేసినావు.
ఇదో వాటి చోటు కూడా బాగుంది పంట,
అదే అదే దాని గురించి అడుగుదాం అనుకుంటున్నా. ఎట్టా దాని గురించి అడగాల ఎట్టా అంటున్నా.
పంట బాగుంది.
పంట బాగుంది, రేటు ఎట్టా ఎంత అమ్మాలా ఏంది?
మీకు ఎన్ని లక్షలు చెప్పినా అన్ని లక్షలు రావాలా నాకు?
ఎక్కడెక్కడో యాభై వేలు అరవై వేలు అయిపోయింది. యా భూత పిశాచుల దగ్గర పోయినా అంతరాలు వేసేది, పో పో అయిపోతుంది పో, బాగా అయిపోతుంది పో అని. మళ్ళీ అట్లే ఊగేదే. ఏడం గుళ్ళో పోతే ఊగేదే, ఏడం డంప్స్ కొడితే ఊగేదే. నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు, ఎప్పుడు ఆరోగ్యం బాగా లేకుండా ఉంటుంది.
ఎంత పెద్ద డబ్బులు అయిపోయింది? ఎంత అయిపోయింది?
యాభై వేలు అయిపోయింది, సంవత్సరం పడేసింది.
ఏమైంది తీసుకుంది?
అదే ఈమె తీసుకోవాలి, ఒడిబియ్యం ఒకటి తీసుకుంది.
ఏమైంది ఏమైంది తీసుకుంది?
ఏదో కోళ్ళు కోస్తామని ముక్కుంటాము, కోసేసినాము, అయిపోయింది. ముక్కుబడి చెట్లు వేసినాము, బాగా అయిపోయింది. మళ్ళీ తలకాయ నొప్పిస్తా అంటే ఆటి నుంచే ముక్కుండా ఎక్స్రా తీపించుకున్నా. అమ్మాయి దగ్గర పోయి పోయి ఏమో ఉండు ఒకసారి ఎక్స్రా తీపించుకుని వద్దాము అని పోయి ఎక్స్రా దగ్గర పోయినాను. పోయినా లోపల మిషన్లో భయం అయింది. అమ్మయ్య నీదే దిక్కు, పదేళ్ళ కిందట పడింటి, ఏమన్నా ఏమన్నా రక్తం గూడు కట్టి.